This is me, Super Sailaja. Now what you beatable. I'm everybody.
Hi guys, ఇప్పుడైతే మేము భద్రాచలం అయితే వెళ్తున్నాం. సో ఆన్ the వేలో ఉన్నాం అనమాట. మా పెద్దమాయ గారిని అక్కడ పికప్ చేసుకొని సో ఇంకా స్టార్ట్ అయిపోతాం. సో మా హస్బెండ్, మా అత్తగారు, అత్తగారు హాయ్ చెప్పండి. మాయ గారు హాయ్. కన్నమ్మ
హాయ్.
హాయ్. సో అక్కడ ఎలా ఉంది ఏంటి, మేము ఎక్కడెక్కడ తిరుగుతున్నాం అవన్నీ మీకు చూపిస్తాను. సో గాయ్స్, ఇది మా రూమ్ అనమాట, 203. ఓపెన్ చేద్దాం. This is my room. So ఇక్కడ కబోర్డ్స్ అవన్నీ ఇచ్చారనమాట, బట్టలు అవి పెట్టుకోవడానికి. సో కింద చిన్న షెల్ఫ్ లాగా. మా ఆయన అక్కడ కూర్చున్నారు. ఇది బెడ్, 2 చైర్స్ ఇచ్చాడనమాట. నెక్స్ట్ టీవీ, చిన్న మనం రెడీ అవ్వడానికి చిన్న మిర్రర్ అనమాట. ఇప్పుడు బాల్కనీ చూపిద్దాం. So very beautiful location. ఇది బాల్కనీ. యాక్చువల్గా మేము వచ్చినప్పుడు మంకీస్ కూడా ఉండాలండి, ఇప్పుడు ఉంటాయేమో, ఇప్పుడైతే కనిపించట్లేదు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది మా రూమ్. చెట్లు, లొకేషన్ చాలా బాగుంది. అక్కడ సీతారాముల వారు, నెక్స్ట్ శబరి కూడా ఉన్నారనమాట. ఒక సమ్ ఫ్రూట్ ఏదో ఇస్తున్నట్టుంది, బాగుంది. Next washrooms.
నీట్గానే ఉన్నాయి వాష్రూమ్స్ కూడా. ఇదొకటి ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న డస్క్ లాంటిది ఇచ్చాడనమాట, ఏమైనా పెట్టుకోవడానికి. ఇప్పుడైతే ఏం లేవు. ఓకే, ఫైనల్లీ మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. ఏంటి క్రౌడ్ చాలా తక్కువగా ఉందనుకుంటున్నారా? ఎందుకంటే మేము వీక్ డేస్లో వెళ్ళాం కాబట్టి. వీకెండ్స్లో అయితే ఫుల్గా రష్ పడిపోద్దని ఇంకా మేము వీక్ డేస్లో అయితే వెళ్ళాం.
మనం పక్కన చూస్తే మాత్రం ఇవన్నీ విరిపేశారు. మరి మేబీ పార్కింగ్ కోసం ప్లాన్ చేస్తున్నారేమో.
దగ్గరికి వెళ్ళండి, వెనక్కి వెనక్కి వెళ్ళండి. ఏమందు ఆ అనండి. ఓ ఓ చూడు, దానికి హాయిగా ఉంటుంది అక్కడ. మేమైతే దర్శనం చేసుకోవడానికి అయితే పై ఫ్లోర్కి అయితే వచ్చామండి. ఇక్కడ వ్యూ కూడా చూడండి ఎంత బాగుందో. ఈవినింగ్ కదా, మేము వెళ్ళేసరికి 4:30 అలా అయిపోయింది. సో వ్యూ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా అక్కడ ఏమైందంటే నేను మా హస్బెండ్ ఫొటోస్ తీసుకుందాం అనేసి మంచి వ్యూ కోసం వెతుకుతున్నాం. ఈలోగా అక్కడ ఫోటోగ్రాఫర్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి మా హస్బెండ్ ఫోన్ తీసుకొని మీకు ఫోటో తీస్తాను అనుకుని ఇంకా వీడియో తీసాడు మొత్తం. ఆ వీడియో ఇది అనమాట. నేను మా హస్బెండ్ అయితే ఫుల్గా నవ్వుకున్నామండి. అష్ట వంకరలు తీసాడు అనమాట. ఫుల్ కామెడీ అనిపించింది మాకు. సో అక్కడ ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకున్నాం.
దానికి ఏమంటారు, ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ ఇస్తున్నాం. మిగతా జనాలు కూడా బతకాలి కదా, అందుకే కెమెరా ఫోన్ ఉన్నా కెమెరాతో ఫోటో తీయించుకున్నా, 100 రూపాయలు అయింది.
మా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే రిసార్ట్కి అయితే వచ్చేసాం. రిసార్ట్కి రాగానే లైట్స్ అయితే కనిపించాయి. ఏంటా అబ్బా అని చూస్తే ఇంకా మనందరికీ ఎంతో ఇష్టమైన ఎగ్జిబిషన్ అయితే పెట్టాడు. సో ఇంకా లేట్ ఎందుకు, నాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఒకసారి ట్రై చెయ్యి, ఎలా పెట్టు.
అదేంటది?
దిష్టిది. చిన్న.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
బయట నుంచి చూస్తే ఎగ్జిబిషన్ చాలా చిన్నదనుకున్నానండి, బట్ లోపలికి వెళ్ళి చూస్తే చాలా పెద్దగా ఉంది. ఇంటికి సంబంధించిన సామాన్లు కూడా ఉన్నాయన్నమాట.
అలా కాదు, అది నొక్కాలి. ఇవి నొక్కు, ఏమైనా అవుతుందా? అగో.
సో నెక్స్ట్ డే మార్నింగ్ అదే రిసార్ట్లో ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్కి అయితే వెళ్తున్నాం.
సూపర్ పూరి. ఇక ఎలా బోల్.
మాకైతే టిఫిన్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. ఈ టిఫిన్సే కాదు, లంచ్ కూడా చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్. సో మీలో ఎవరైనా భద్రాచలం వస్తే ఖచ్చితంగా హరిత రిసార్ట్స్కి అయితే రండి, నేనైతే అదే ప్రిఫర్ చేస్తాను. మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిన తర్వాత మేము మళ్ళీ ఇంకొకసారి రామయ్య దర్శనం చేసుకోవడానికి అయితే మళ్ళీ వచ్చేసామండి టెంపుల్కి.
పట్టుకోండి,
కొంచెం పట్టుకోండి.
రథం పట్టుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సో మా దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదాల కౌంటర్కి అయితే వచ్చేసామండి. భద్రాచలం వచ్చిన తర్వాత మేము రెండు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేసామండి. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మజ్జిగమ్మిన ఆవిడైతే అలా వెంట పడుతూనే ఉన్నారండి, తీసుకోండి తీసుకోండి అని. వద్దన్నా ఇంకా అలా వస్తూనే ఉన్నారు ఆవిడ. మాకైతే చాలా చిరాకు అనిపించింది. సేమ్ ఎక్స్పీరియన్స్ Parnasala దగ్గర కూడా చూసామండి.
మీకే పుణ్యమండి అమ్మగారు. ఒక పదే ఎంతో కాదు, తీసుకోండి దేవుడు పూలు మిమ్మల్ని ఎంత అమ్మగారు పాదాల మీద పెట్టుకోండి అమ్మగారు.
అలా ఎత్తుకోండమ్మా,
పెట్టండి అమ్మ, దేవుడి పూలు వద్దని ఇదిగోండి 10 రూపాయలు వేస్తాను.
అలాగా అనకండమ్మా, అలా చెయ్యొద్దు. ఎందుకు అలా చేస్తున్నారు?
అమ్మగారు తులసిదళం పెట్టుద్ది, ఎంతో కాదు, ఒక 10 రూపాయలే కదా అమ్మగారు.
అవును, అలా చేయకండి మీరు. అలా చెయ్యొద్దని చెప్తున్నాం కదా,
ఫోర్స్ చేయకూడదు,
ఏమంటారు అడుగుతున్నా పాప.
కంప్లైంట్ ఇస్తాం మరి మేము. మరి అలా చెయ్యొద్దు, మరి కంప్లైంట్ ఇస్తాను నేనైతే.
వద్దు వద్దు.
ఏటనుకున్నా, ఎవరి గురించి ఏటనుకుంటున్నావు?
Coming to the market and the stalls, we are here and you can see this food, right? అమ్మా మొత్తం కలుషితం.
మేమైతే Parnasala దగ్గరికి అయితే వచ్చేసామండి. కానీ ఇక్కడ ఏంటంటే వీడియో షూట్ చేయడానికి వీల్లేదంట. సో అందుకే మేము ఏం వీడియో షూట్ చేయలేదు అక్కడ.
ఇవేం తిన్నావా? ట్రై చేసావా?
చూసాను పప్పు సీతమ్మ వారికి, అంటే సీతమ్మ వారికి ఇష్టం అంట ఇది.
ఏం అండ్
అడవుల్లో మరి అప్పుడు ఎలాంటివి దొరుకుతాయి కదా. అలాగే వేస్తాను, వెళ్తాను.
అది అలా వెళ్ళిపోద్ది.
కాలు కట్టేసి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గోదావరి దగ్గర ఉన్నాం.
ఇదంతా గోదావరి నది మొత్తం. మేము
ఏది చెప్పు చెప్పు చెప్పు.
చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట.
నా బొట్టెలు ఉంది,
చాలా సూపర్గా ఉంది.
రామదాస్ లాగా ఉన్నాను.
యా, మీరు ఎప్పుడూ రాముడు కాబట్టి.
అభిమన్యుడు కాడు వీడు అర్జునుడు కాడు.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎండ కూడా బాగుంది.
చూడండి సెలయేరు ఎంత బాగుంది ఈ నది. Parnasala దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ సీతమ్మ వారు చీర ఆరబెట్టుకునే ప్లేస్కి అయితే వచ్చామండి.
తింటారా అమ్మా? చాయ్ ఏమన్నా తాగుతారా?
అందరూ కూడా మీ రెండు చేతులు దగ్గరగా పెట్టుకొని ఇటు తూర్పు వైపుగా తిరిగి సీతారాముల వారిని మనసారా ఒకసారి గట్టిగా తలుచుకోండి. జై శ్రీరామ్. అమ్మవారి చీరగుర్తులు చూడడానికి వచ్చారమ్మా మీరు. అమ్మవారు ఆరేసుకున్న చీరగుర్తులు ఈ రాతికి ఆ చివరన ఒక అబ్బాయి కనబడుతున్నాడా? ఆ అబ్బాయి ఉన్న చోటున 5 రంగులతో 20 గజాల పొడవున ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళాలంటే ఇలా చుట్టూ తిరిగి వెళ్తారు. ఆ అబ్బాయి ఆ చీరగుర్తులు అనేవి మీకు చూపిస్తాడు. ఆ మధ్యలో మీకు పూలదండ పెట్టి కనిపిస్తుందా? సీతారాముల వారు కాలక్షేపంగా తయారు చేసుకుని ఆడుకున్నటువంటి వామన గుంటలు. వామన గుంటలు అంటే ఇప్పుడు మనకు తెలిసిన ఆట, మనం చిన్నపిల్లలు అట్లా గండు గీసుకుని ఆడతాం. చెరువులో గుంటలు గీసుకుని ఆడతాం. అవి 7 7 14 గుంటలు ఉన్నాయి. ఈ నల్లని చారిక స్వామివారి భుజానికి ఉన్నటువంటి కండువ ఉత్తరీయం అంటారు. 40 గజాలుగా ఉంటుంది.
తీయండి.
అవి ఆ చివరి వరకు ఉంటుంది. మరి మీరందరూ Parnasala వెళ్ళారా, ఇక్కడికే వచ్చారా? వెళ్ళారా? అమ్మవారు కట్టుకున్న ఇల్లు గోదావరి నది వెళ్ళారా? నెలలో 25 రోజులు అమ్మవారు పర్ణశాలలో ఉంటే 5 రోజులు ఇక్కడికి వచ్చేవారు. గోదావరి నదిలో స్నానం చేస్తే ఆ నది అపవిత్రం అవుతుందని ఈ చోటికి తీసుకొని వస్తారు. మరి అమ్మవారి ఇక్కడికి వచ్చి ఆ నదిలో స్నానం చేసిన తర్వాత అమ్మవారికి ముఖ్యంగా కావాల్సినవి ఏంటి? పసుపు కుంకాలు. అమ్మవారి ఇక్కడ నుండి Parnasala వెళ్ళాలన్న పసుపు కుంకాలు కావాలి.
ఇదండి మా భద్రాచలం ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసుకొని మంచిగా దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇలాంటి వీడియోస్ మరి ఇంకెన్నో కావాలంటే please do like, share and subscribe to Super Sailaja channel. Bye bye.